ఈరోజు మన రెసిపీ ఏంటి అంటే KFC చికెన్ అండి. సేమ్ రెస్టారెంట్ టైప్ అండి, చాలా బాగుంటుంది. చేసిన విధానం చూసేద్దాం.
చూడండి, ముందుగా బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లో లెమన్ వేయాలండి. మొత్తం వన్ లెమన్ అంతా పడుతుందండి. సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నెక్స్ట్ గరం మసాలా వేసుకుందామండి. నెక్స్ట్ చికెన్ మసాలా వేసుకుందాం. వేసుకున్న తర్వాత రెడ్ ఫుడ్ కలర్ వేసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదండి, అది గ్రైండ్ చేసింది, అది కొంచెం వేసుకోండి. నెక్స్ట్ దానికి బాగా మిక్స్ చేసి ఇవ్వండి. మిక్స్ చేశాక పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనం ముందుగా వాష్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో అది ఇందులో వేసుకుందాము. చూడండి, నేను వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇది ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుందాము. చూడండి, మరీ అంత పెద్ద పీసెస్ కాదు, మరీ అంత చిన్న మీడియం పీసెస్ అయితే తీసుకోండి. చాలా బాగా వస్తుంది అనమాట. మీడియం పీసెస్ బోన్లెస్ తీసుకోండి. బోన్ అంత KFC chicken అంత బాగోదు కాబట్టి. చూడండి, నేనంతా కలిపేశాను. నెక్స్ట్ ఇందులో కార్న్ఫ్లవర్ వేసుకోండి. కార్న్ఫ్లవర్ అంటే ఏంటంటే జొన్నపిండి అండి, చాలామందికి తెలీదు. అది బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసాక పక్కన పెట్టుకుందామండి ఒక హాఫ్ అన్ అవర్. హాఫ్ అన్ hour తర్వాత మనం దీనికి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై ఎలా చేసుకోవాలి అని అంటే చూడండి, నేను అయితే ఒక కడాయి పెట్టుకున్నానండి. బాగా మరిగిన కడాయి అనమాట ఇది. దీంట్లో మనం వేస్తే అంటదనమాట. బాగా లోతైన కడాయి పెట్టుకోవాలండి. అందులో ఆయిల్ వేసుకోండి నిండగా. నెక్స్ట్ ఇది ఎగ్ అండి. ఎగ్ నేను 2 ఎగ్స్ అయితే తీసుకొని బీట్ చేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసుకొని ఇందులో ఇప్పుడు మనం ముందుగా ఏదైతే చికెన్ పెట్టుకున్నామో అది పెట్టాలండి. నెక్స్ట్ ఇది ఏంటనుకుంటున్నారా, బ్రెడ్ చూరనండి. ఇది చాలా ఈజీగా అయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. బ్రెడ్ అయితే ఏది ఉంటే ఉంటుందో అది చిన్న చిన్న పీసెస్గా గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలో వేసి. అది చేసుకున్న తర్వాత ఇలా బ్రెడ్ చూరన్లా మారిపోతుందండి. చూడండి, ముందుగా పెట్టుకున్న మనం చికెన్ ఉంది కదా, అవి చూడండి హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా అయిపోతుంది అనమాట. బాగా కొంచెం పడుతుంది మసాలా. ఇది ఒక్కొక్క పీసెస్గా మనం తీసుకొని ఎగ్ బీట్లో ముంచుకొని నెక్స్ట్ ఏదైతే బ్రెడ్ చూరన్ మనం చేసుకున్నామో అందులో డిప్ చేసి మొత్తం దానిపైన ఇలా వేసుకొని మనం ఏదైతే మరిగిన కళాయి గ్యాస్ మీద పెట్టుకున్నామో అది లో ఫ్లేమ్లో ఉండాలండి. అందులో కొంచెం కొంచెంగా వేసుకుందాము. వేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఈ విధంగానే మొత్తం అంతా వేసుకుందాము. మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇలా అయిపోతుందండి బ్రౌన్ కలర్గా. చూడండి, బాగా ఫ్రై చేసేయకూడదు, బ్లాక్ కలర్గా అయిపోతుంది. ఈ టైప్లోనే చూడండి, ఈ విధంగా వస్తే చాలండి మనకి గోల్డెన్ బ్రౌన్. దీనికి ఇప్పుడు మనం బాగా ఒక్కొక్కటిగా తిప్పుకుందామండి. చూడండి, ఇలాగా స్లో స్లోగా తిప్పుకుందాము. అన్నీ తిప్పుకున్న తర్వాత మన KFC chicken అయితే రెడీ అయిపోద్దండి. మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీ అయిన KFC chicken, home made KFC chicken అండి. మీరు కూడా చాలా బాగా వస్తుందండి ట్రై చేస్తే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్టుగైతే ఒక లైక్ చేయండి. Bye friends.